అదేవిధంగా మాకు స్వేచ్ఛనైనా ఇవ్వండి లేదా చావనివ్వండి అని హెన్రీ మెయిన్ అక్కడ నల్ల జాతి వాళ్ళ మీద జరుగుతున్నటువంటి శ్వేత జాతి దురహంకారాన్ని ఖండిస్తూ పోరాటం చేస్తూ వస్తున్న వైనాన్ని ఈ ప్రపంచం గమనిస్తూ ఉన్నది. అదేవిధంగా ఈరోజు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లాలో ఈదుమూడి అనే ఒక చిన్న గ్రామంలో 1994 సంవత్సరంలో మొదలైన మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగన్న మరి దక్షిణాఫ్రికాలో జరుగుతున్న 85% నల్ల జాతీయుల మీద 15% ఉన్న శ్వేత జాతీయులు తెల్లవారి దురంకారాన్ని ఎండగట్టి 27 సంవత్సరాలు జైలు జీవితాన్ని అనుభవించి అనేక మానవీయ చర్యలు కాదవి అమానవీయ చర్యలతో పునాకులుల్లిపోతున్న ఆ దక్షిణాఫ్రికాకు స్కూళ్ళు వేరే, కాలేజీలు వేరే, యూనివర్సిటీలు వేరే, హాస్పిటల్ వేరే, నల్ల జాతీయులు ప్రయాణించే బస్సులు వేరే, తెల్ల జాతీయులు 15% ఉన్న వాళ్ళు ప్రయాణించే బస్సులు వేరే. ఇలాంటి దుర్మార్గపు అమానవీయ చర్యలను ఖండిస్తూ నెల్సన్ మండేలా ఏ విధంగా ఉద్యమాన్ని తీసుకొచ్చి దక్షిణాఫ్రికా స్వాతంత్రాన్ని తెచ్చిండో ఆ విషయాన్ని మర్చిపోవద్దు. అలాంటి మరి మాదిగ జాతి నల్ల జాతి సూర్యుడు ఈరోజు మన మందకృష్ణ మాదిగన్న. కానీ యువకులైన మనం ఎన్నుకున్నాం, 30 సంవత్సరాలు నిరంతరం శ్రమిస్తూ ఉద్యమ పోరాటంలో ఉద్యమ ప్రజ్వరిల్తున్న ఈ యొక్క తరుణంలో ఎంతో మంది అమరులైన వాళ్ళను గుర్తు చేస్తూ ఆగస్టు 1వ తారీఖున సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును బాబు జగ్జీవన్ రామ్ విగ్రహ సాక్షిగా నిజాం కాలేజ్ ముందు, ఎల్బీ స్టేడియం ముందు జరుగుతున్న పోరాటంలో నేనున్నా. అక్కడ మాట్లాడుతుంటే తూర్పుగోదావరి జిల్లాలో మరి ఏ విధంగా మన మాదిగ బిడ్డలను మాల బిడ్డలు వెంటాడి చంపిరో ఆ విషయాన్ని కళ్ళ కట్టినట్టు మందకృష్ణన్న చెప్తుంటే నేను ప్రత్యక్ష సాక్షినారా. ఏం చేస్తున్నాం మనం? బావులు తవ్వే కాడ మనం, కట్టె కొట్టే కాడ మనం, ఆఖరికి చనిపోతే శవానికి ముందు వరుసలో ఉండి డప్పులు కొడుతున్నది మనం, కళ్యాణం జరిగే కాడ మరి కళ్యాణానికి ఆ డప్పులతో వాయిద్యాలు వాయించేది మనం, గడ్డ పారలతోని పారలతోని పనిచేసేది మనం, ప్రతి పనిలో అగ్రవర్ణాలకు అన్ని మరి మనం దారోదీప్తమైనటువంటి పోరాటాన్ని అందించిన మనం మన హక్కులను సాధించే కాడ ఏంది ఏమర్పాటు, ఏంది నిద్రమత్తు, ఎన్నడు లేస్తారు, ఎన్నడు మేల్కొంటారు. మొన్న మన సుందరయ్య విజ్ఞాన్ భవన్లో జరుగుతున్నటువంటి మీటింగ్లో నేనున్నా. ఏం జరిగింది, ఎంతమంది వస్తుర్రు, ఎక్కడ ఉంటుర్రు? పోరాట ఫలితాన్ని అందుకునే ఈ దశలో కూడా మనం ఇంకా మత్తులో ఉంటే ఏ విధంగా అందుకుంటామని అనుకుంటుర్రు? ఆయనే సైన్యానికి రథసారథి. ఆ సైన్యం వెనుక ఉండాల్సిన మనం ఎడిపోతున్నాం. ఈ అంశాల మీద ఏకాగ్రత పెట్టకుండా ఫలితాలు అందుతాయి, ఒక్క నిమిషం, ఫలితాలు అందుతాయి మనం అందుకుంటాం అనుకుంటే పొరపాటు. చరిత్ర చాలా మంది చరిత్ర చెప్పిపోయినరు. కాబట్టి ప్రతి ఊళ్ళో మాదిగ జాతి ఎక్కువ ఉంది. ఆ మాదిగ జాతి ఆయన ఎందుకు పెట్టిండు ఆ టైటిల్ లక్ష డప్పులు వేల గొంతులు? ఒక ర్యాలీ చేయడానికి ప్రతి బిడ్డ ఒక 10 మంది బిడ్డలను కదిలిస్తే, నువ్వు నేను కలిస్తే మనం, మనం మనం కలిస్తే జనం, జనం జనం కలిస్తే ప్రజ్వలింపజేసే ప్రభంజనం అని చెప్తున్న విప్లవ గొంతులు తెలంగాణకు మీరు సాధించిన పోరాటాన్ని మర్చిపోయినరా? అలాంటి మీరు ఓకే, నేను ఒకటే చెప్తున్నా, రేపు కూడా ఇంకా అనేక మీటింగ్లలో మనము ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ ముందుకు పోతాం. మీరు ఫలితాన్ని కాదు, ఇప్పుడు కవాతును నిర్వహించి ఫలితానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సుప్రీంకోర్టు మీద పెట్టి తప్పించుకుంటున్నాయి. ప్రభుత్వాలు చేయాల్సిన పని ఇది. శాసన నిర్మాణ శాఖ, కార్యనిర్వహణ శాఖ ఏమైనా తప్పించుకుంటూ న్యాయశాఖ మీద పెట్టినాయి. అదంతా కాదు, పార్లమెంట్లో చట్టం కావాలి, అసెంబ్లీలలో చట్టం కావాలి. ఆ ఫలితాన్ని మీరు అందుకున్న రోజే Manda Krishna madiga మనసు శాంతి అని నేను కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు నేను చాలా కృతజ్ఞతలు ముగిస్తున్నాను.
Thank you అన్న. పార్ట్ టైం అసోసియేషన్ అలాగే.